Hello everyone, welcome to Genuine T0lly. పెద్ద నోట్ల రద్దు తర్వాత బడా బాబులు మినహా సామాన్య మధ్యతరగతి ప్రజల్లో ATM మొహం చూడని వారు ఉండరంటే అతిశయోక్తి కాదేమో. చిల్లర నోట్ల కోసం రోజుల తరబడి జనం ఏటీఎంల ముందు పడిగాపులు పడుతున్నారు. తమ వంతు ఎప్పుడొస్తుందా అని ఎదురుచూపులు చూస్తున్నారు. తమ వంతు రాగానే ప్రపంచాన్ని జయించినంత ఖుషి అవుతున్నారు. ఇంతవరకు బాగానే ఉన్న ఏటీఎంను ఉపయోగించిన తర్వాత చాలామంది అనారోగ్యానికి గురి కావడం జరిగింది. ఎందుకిలా జరిగిందనే దానిపై విస్తృత పరిశోధన చేసిన వారికి విస్తుపోయే నిజాలు తెలిసాయట. ఏటీఎంను వేలాది మంది వినియోగిస్తుండడంతో వాటిపై పలు రకాల సూక్ష్మక్రిములు తిష్ట వేసుకుని ఉన్నాయని తేలిందట. ATM number board మొదలుకొని క్యాష్ తీసుకునే ద్వారం వరకు అన్ని రోగకారకాలతో నిండిపోయాయట. భోజనానికి ముందు, తర్వాత, టాయిలెట్ వాడిన తర్వాత చేతులు కడుక్కోవడం ఎంత ముఖ్యమో ఏటీఎంకు వెళ్ళొచ్చాక చేతులు కడుక్కోవడము అంతే ముఖ్యమని అమెరికా శాస్త్రవేత్తలు చెప్పిన విషయాలను గుర్తు చేస్తున్నారు. న్యూయార్క్ నగరంలో బ్రూక్లిన్, మన్హటన్, క్వీన్స్ ప్రాంతాల్లోని 65 సెంటర్ల నుంచి ధూళిని సేకరించారట. దాన్ని ల్యాబ్లో పరిశీలిస్తే మానవ శరీరంలో ఉండే సూక్ష్మజీవులన్నీ అక్కడ తిష్టవేసి ఉన్నట్లు గుర్తించారట. అమెరికా లాంటి దేశాల్లోనే పరిస్థితి ఇలా ఉంటే భారత్లో పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవాలని సూచిస్తున్నారు ఆరోగ్య నిపుణులు. నిత్యం వేలాది మంది వినియోగించే ఏటీఎంలపై ఆవాసం ఏర్పరచుకునే సూక్ష్మక్రిములతో పెను ప్రమాదమే పొంచి ఉందని హెచ్చరిస్తున్నారు. చర్మ వ్యాధులతో పాటు శ్వాసకోశ సంబంధిత వ్యాధులు ఒకరి నుంచి మరొకరికి సోకే అవకాశం ఉందంటున్నారు. ఎటువంటి రోగాలు దరిచేరకుండా ఉండాలంటే బయటకు వెళ్లి ఇంటికి వచ్చిన వెంటనే తప్పనిసరిగా చేతులను శుభ్రంగా కడుక్కోవాలని సూచిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Keep watching Genuine T0lly and please don't forget to subscribe. Thank you.